హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. సో నేను ఈ రైచ ఈ రోజైతే మాత్రం బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారిని అయితే రెడీ చేశాను. ఆవిడికి ఆ అమ్మవారికి పింక్ కలర్ అంటే చాలా ఇష్టం అంట. సో లేత గులాబీ కలర్ ఇష్టం అని చెప్పి అమ్మవారి రూపం కూడా లేత గులాబీ కలర్ బ్లౌజ్తో అయితే రెడీ చేశాను. కలశం కూడా గులాబీ కలర్లోనే చేశాను. నేను కూడా గులాబీ కలర్ చీరే కట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది. పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. ముందుగానే కాసుల మాల అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. గాజుల మాల, కాసుల మాల అవన్నీ ముందు రోజు అయితే రెడీ చేసుకున్నాను. దానికి కావాల్సినవి ముందుగా ఏం చేయాలో అయితే వీడియోలో చూసేద్దాం. సరే, నేనైతే మాత్రం ముందుగానే ఇల్లంతా శుభ్రం చేసుకొని ముందు స్టవ్, ఇంటి దగ్గర కిచెను, ఇంట్లో అంతా కూడా నీట్గా శుభ్రం చేసుకోవాలి మనమైతే. తర్వాతే పూజ స్టార్ట్ చేయాలి. ఈ బట్టలు, పాత బట్టలు అన్నీ కూడా ముందు రోజే ఇంకా అవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా సో పూజలోకి అయితే వెళ్ళిపోదాం. పూజ అయితే చాలా చక్కగా అయింది. ఇంకా అమ్మవారికి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేశాను. ప్రసాదం అయితే మాత్రం లడ్డూను ఇంకా శనగలు కూడా పెట్టాను. లడ్డు ఫస్ట్ టైం కదా, ఇంకా అమ్మవారికి స్వీట్ అంటే ఇష్టం అని చెప్పి లడ్డు చేశాను. ఇంకా శనగలు పెట్టాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. లలిత చదువుకున్నాను. లలిత అయిపోయిన తర్వాత మణిదీప వర్ణన కూడా చదివాను. ప్రతి శుక్రవారం కూడా నేను చేసేదే, కానీ అమ్మవారికి ఇంకా బాల త్రిపుర సుందరి అష్టోత్తరాలు ఇంకా చదువుకున్నాను. ఫస్ట్ పూజ స్టార్ట్ చేయగానే ఫస్ట్ మనం వినాయకుడిని, గౌరీ తల్లిని అయితే పూజ అయితే చేసే ముందే మన దగ్గర ఎన్ని ప్రతిమలు, విగ్రహాలు ఉన్నా సరే మనం పసుపుతోనే తయారు చేసుకోవాలి. వినాయకుడిని ఇంకా పసుపు వినాయకుడిని, పసుపు గౌరీ తల్లిని అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. సో తమలపాకులు అయితే మాత్రం గణేషుని, గౌరీ తల్లిని పూజ చేసి పెట్టుకున్నాను. దాన్నే దానికే ఇంకా నేను లక్ష్మీ అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు, ఇంకా గౌరీ పూజ, బాల త్రిపుర సుందరి దేవి పూజ మంత్రాలు కూడా దానితోనే చేశాను. దాంతోనే కుంకుమ పూజలు చేశాను. సరే, ఇక అఖండ దీపం వచ్చేసి ఫస్ట్ ధాన్యం అయితే వేసుకున్నాను. బియ్యమైనా వేసుకోవచ్చు, వడ్లు అయితే వేసుకున్నాను. ముగ్గు పెట్టి ఫస్ట్ పసుపు కుంకుమ వేసి వడ్లు వేసిన తర్వాత ప్రమిద ముందు రోజే నానబెట్టి ఉంచేసుకున్నాను. దీపం ఒత్తు కూడా ఫ్రెష్గా మా ఊరు నుంచి దూది తెచ్చుకున్నాను. ఆ దాంతోనే ఒత్తు అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అమ్మవారికి ధూపం ఇస్తాం కదా, సో దానికి ఇంటూ మార్క్ కూడా చూసారా చేశాను. అది చాలా శుభం అంట అలా పెట్టుకుంటే. సో బొట్టు అయితే ప్రమిదికి అలా పెట్టుకున్న తర్వాత ధూపం పెట్టుకోవాలి. మనం ముందు అఖండ దీపం వెలిగించేటప్పుడు ధూపం అయితే సమర్పించుకోవాలి. నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఇంటి దగ్గర నుంచి మా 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 ఇంట్లో నువ్వులైతే పండుతాయి, అవి ఆడించుకొని తెచ్చుకుంటాను ఆయిల్. ఇప్పుడు ఈ నవరాత్రులు తొమ్మిది రోజులకి కూడా మూడు కేజీలు నాలుగు కేజీలు మధ్యలోనే అయితే ఆయిల్ అవుతుంది, నువ్వుల నూనె అయితే అవుతుంది.
ఇంకా నిమ్మకాయల దండ అయితే సపోర్ట్ చేయలేదు నా పటంకి, అందుకే దండ అయితే చేయలేదు. అఖండ దీపానికి మాత్రం చుట్టూ ఐదు నిమ్మకాయలకి అయితే బొట్లు పెట్టేసుకొని అఖండ దీపం చుట్టూ పెట్టాను. పువ్వులు అవి కూడా. వడ్లు అయితే ఫ్రెష్, ఈ సంవత్సరం పండిన వడ్లే ఇవి. చాలా బాగా అనిపించింది. అఖండ దీపం కూడా మొదలు పెట్టాను. అమ్మవారు చక్కగా ఆశీస్సులతో నాకైతే ఈ తొమ్మిది రోజులు ఏ ఆటంకం లేకుండా అంత మంచిగా జరగాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఆ త్రిపుర దేవి సుందరి దేవి పూజ అయితే మాత్రం నాకు చాలా బాగా అయింది. హ్యాపీగా అనిపించింది కూడా. అమ్మవారికి మొక్కుకుంటున్నాను, ఏ ఆటంకం లేకుండా చక్కగా జరిగిపోవాలి తల్లి నాకు పూజ అని చెప్పి. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఈ పనే పెట్టుకున్నాను. క్యారేజీలు అయిపోయిన తర్వాత స్నానం చేసేసి ఇంకా అమ్మవారికి అలంకరణ చేయడము, ఇంకా ఏం చేయాలి రెడీ చేయడం కూడా చాలా టైం పడుతుంది కదా. కలశం కూడా ఇప్పుడే ప్రిపేర్ చేశాను. కొత్త గాజులు, కలశం బ్లౌజు, పసుపు కొమ్ము, ఇంకా అమ్మవారికి కావాల్సినవి కలశంకి ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా వచ్చేసి లలిత అయితే లలిత చదువుకున్నాను. లలిత అయిపోయిన తర్వాత పళ్ళు ప్రసాదాలు అయితే అమ్మవారికి నివేదన అమర్ సమర్పించాను. ఫస్ట్ అన్నిటికన్నా ముందు మనం ఆచమనం అయితే తప్పకుండా చేసుకోవాలి. దాని తర్వాతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. అది ఏ పూజలో అయినా తప్పకుండా చేయాలి ఫస్ట్ అయితే మనం చేసే పని. శనగల ప్రసాదం అమ్మవారికి అంటే ఇష్టం అంట. సో రోజుకొక ప్రసాదంతో స్టార్ట్ చేద్దామైతే అనుకుంటున్నాను. ఆ దుర్గాదేవి చక్కగా కనుకరించి నాకైతే ఈ పూజ ముందుకు తీసుకెళ్లాలని అయితే అనుకుంటున్నాను. నవరాత్రులు చక్కగా జరగాలని అయితే అనుకుంటున్నాను. అమ్మవారికి చాలా ఇష్టం అంట ఈరోజు లేత గులాబీ కలరు. పూజ చేసినప్పుడైతే వీడియో అయితే తీయలేదు, కానీ నేను పూజ అయిపోయిన తర్వాత వీడియో అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నాను. చాలా బాగా పూజ అయితే చేసుకున్నాను. మొన్న ఏడు శనివారాలు వ్రతం చేసేటప్పుడు వెంకటరమణమూర్తిని అయితే తీసుకున్నాను. చాలా బాగుంది. నాకైతే కన్నులు నిం నింపుగా కనిపిస్తుంది. చాలా బాగా అనిపించింది పూజ అయితే. కాసులు మనకి అమ్మవారికే వేద్దాం అనుకున్నాను, స్టిక్ అవ్వలేదు. యాక్చువల్గా వెంట వెంటనే తొందర తొందరగా చేసేసరికి అది స్టిక్ అవ్వలేదు, పడిపోతుందని చెప్పి అమ్మవారి దగ్గర నేను కాలు కింద దగ్గర పెట్టేశాను. సో కలసం చూసారా, అది కూడా దూదితోనే చేశాను. ఆ వస్త్రం కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టాను. కలశం అలా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారికి అయితే సవరము అవన్నీ నిన్న రాత్రే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అన్నీ వాష్ చేసి పెట్టేసుకొని మార్నింగ్ అయితే చక్కగా అయిపోయింది, ఆరిపోయి అవి మంచిగా పూజ అయితే చక్కగా జరిగిందని అయితే అనిపించింది. దీపం అన్నీ కూడా ఈ చీరలు కూడా నాకు బాగా సెట్ అయ్యి అనిపించింది. గాజులు కూడా తొమ్మిది రకాల గాజులు అయితే వేసుకున్నాను. అమ్మవారికి చాలా ఇష్టం అంట అని చెప్పి రోజుకొక కలర్ అయితే అమ్మవారికి ఇష్టం అని చెప్పి నా చేతికి తొమ్మిది రోజులు తొమ్మిది కలర్ గాజులు ఉండాలని చెప్పి తొమ్మిది రకాల గాజులు అయితే వేసుకున్నాను. ఈ రెండు చేతులకి గాజులు నీకు చేతులు నింపుగా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. కాళ్ళకు పసుపు రాసుకొని మొహానికి పసుపు రాసుకొని అమ్మవారిలాగా పూజ చేస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారు అమ్మవారు పూజ చేసుకుంటే చాలా ఆనందంగా పూజ అయితే చేసుకున్నాను నేనైతే. ఆయిల్ అయితే మాత్రం ఇలాంటప్పుడే నేను గుడికే వాడతాను. దీపాలు పెట్టుకోవడానికి నువ్వుల నూనె ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకుంటాను ఫ్రెష్గా.
కుంకుమ పూజలు అయితే చేసుకున్నాను. లలిత చదువుకునేటప్పుడు, మణిద్వీప వర్ణన చదువుకున్నప్పుడు, సహస్ర అష్టోత్తరాలు చదువుకునేటప్పుడు, బాల త్రిపుర దేవి సుందరి కదా ఈరోజు. సో అష్టోత్తరం చదువుకునేటప్పుడు నేనైతే కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. లడ్డు చెక్కు శనగలు ప్రసాదం అయితే అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత మేము తీసుకొని తిన్నాము ప్రసాదం. ఏ పూజ చేసుకున్నా సరే ఫస్ట్ ప్రసాదం అయితే మనం కొంచెమైనా తినాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారి దగ్గర ఆశీస్సులు అయితే తీసుకున్నాను. సో పూజ అయితే చక్కగా చేసుకున్నాను. గాజుల దండ కూడా మా ఎల్లమ్మ తల్లి ఆవిడ, మా ఇంటి దేవుడ, మా మా ఇంటికి ఆవిడే దేవుడు ఎల్లమ్మ తల్లి. ఆవిడే మాకు మా ఇంటి కులం దేవుడు. తల్లి ఎప్పుడు మాకు అండగా ఉంటుంది. సో ఆ తల్లికి గాజుల మాల, నిమ్మకాయల దండ కూడా వేశాను. సెట్ అవ్వలేదు, అది వెయిట్ కాయట్లేదు, అందుకనే పడిపోయింది. సో తీసేసాను అదైతే. జడ కూడా అమ్మవారికి చాలా బాగా అనిపించింది నాకు. కొత్తగా కొత్త బ్లౌజ్ అయితే తీసుకున్నాను. మిగతా నా దగ్గర చీర ఇవన్నీ అయితే పాతవే, కానీ చాలా బాగా సెట్ అయింది అయితే అనిపించింది నాకు. సాటిస్ఫాక్షన్గా అయితే నాకు బాగా పూజ అయితే చేసుకున్నాను అనిపించింది. ఇంకా వచ్చేసి ధూపంకి కూడా నేను బొగ్గులు ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాను. సో ధూపం వేసేటప్పుడు శుక్రవారం, మంగళవారం, సోమవారం నేను పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా ధూపం అయితే వేసుకుంటాను. సో అవి వేడి చేసుకొని స్టవ్ మీద వేడి చేసుకొని గుగ్గిలము, సాంబ్రాణి ఇంకా గుండ చేసి తెచ్చుకుంటాను. అదే దాంతో దాంతోనే వేస్తాను. ధూపం చాలా బాగా ఉంటుంది. ఇల్లు మొత్తానికి ధూపం మొత్తం చాలా బాగా వస్తుంది. పూజ అయితే చాలా బాగా అయిందని చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాగే తొమ్మిది రోజులు కూడా నాకు చక్కగా అయిపోవాలని అయితే ఆ తల్లిని కోరుకుంటున్నాను. ఫస్ట్ది అయితే బాల త్రిపురదేవి సుందరి దేవి అయితే పూజ అయిపోయింది. అదిగో ఆ తల్లి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. అంతా పూజ అయిపోయింది. ఇలాగే తొమ్మిది రోజులు కూడా ముందుకి నాకు చక్కగా జరగాలి, ఏ ఆటంకం లేకుండా అంతా అవ్వాలని అయితే అనుకుంటున్నాను. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. పూజ అయితే నాకు చాలా బాగా చేసుకున్నానని. ఇంకా నూట ఎనిమిది అక్షోత్తరాలు అన్నీ చదువుకున్నాను. దుర్గాదేవి ఇంకా కుంకుమ పూజలు, లలితలు అంతా బాగా బాగా అయింది. దీనికి వెనక నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అది అవుట్పుట్ బాగా రాకపోతే మనం సాటిస్ఫై అవ్వలేం కదా. సో నేను పూజ అయితే నాకు హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నేను అంత బాగా పూజ అయితే చేసుకున్నాను. ఇవన్నీ రెడీ చేయడానికి నాకు వన్ అవర్ టైం పడితే నేను పూజ చేయడానికే టూ అవర్స్ కూర్చుంటాను దేవుడి ముందు. నేను రెండు గంటలు మినిమం తీసుకుంటాను పూజ చేయడానికి. నాకు అసలు లెగబుద్దే వేయదు. ఇంకా అక్కడ కూర్చొని లేచి ఇంకా చదవాలి చదవాలి, ఇంకా దేవుడి దగ్గరే ఉండాలి అని అయితే అనిపిస్తుంది. పూజ అయితే చేసుకునేటప్పుడు గాజులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నాకు అమ్మ యాక్చువల్గా కొత్త గాజులతో నేను అన్ని కలర్లు వేసుకుందాం అనుకున్నాను, ఏ రోజు కలర్ ఆ రోజు, కానీ తొమ్మిది రోజులవి ఒక రోజే వేసుకుందామని చెప్పి ఇలా అయితే వేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.